తెలంగాణ ప్రజలారా, కార్మికులారా, కర్షకులారా, ఉద్యోగస్తులారా, విద్యార్థులారా, ఉద్యమకారులారా, ప్రతి ఒక్కరికి కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, మనం గనక రాబోయే రోజుల్ని ఎదుర్కొనే దానికి సిద్ధంగా లేకపోతే మనం మరింత ప్రమాదంలో కొట్టుకుని పోయే పరిస్థితిలో ఎదుర్కొంటున్నాం అనే విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నార్త్ ఇండియన్స్ అంతా కూడా అన్ని రంగాల్లో చొచ్చుకొస్తా ఉన్నారు, మన వ్యాపారాలని దెబ్బతీస్తా ఉన్నారు, మన కుంటినక్క మీద తాటికాయ పడ్డ చందంగా మన వ్యాపారాలన్నీ కూడా దోచుకుంటా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక శాంతియుత నిశ్శబ్ద ఉద్యమానికి తెరదీయక తప్పదనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. మిత్రులారా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో దయచేసి మీ అందరినీ కూడా చాలా సూటిగా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎక్కడ మన వాళ్ళ దుకాణాలు ఉన్నాయో, ఎక్కడ తెలంగాణ స్థానికులైనటువంటి ప్రాంతీయులైనటువంటి మన వారి దుకాణాలు ఎక్కడ ఉన్నా సరే, అది కిరాణా షాపు కావచ్చు, హార్డ్వేర్ షాప్ కావచ్చు, ఎలక్ట్రికల్ షాప్ కావచ్చు, మార్బల్ షాప్ కావచ్చు, గ్లాస్ షాప్ కావచ్చు, ఏదైనా సరే దయచేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మనం కొనుక్కునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సిద్ధించిన తర్వాత ఎవరికి లాభపడ్డదయ్యా అంటే కేవలము అగ్రవర్ణాలకు మరియు నార్త్ ఇండియన్స్కు మాత్రమే లాభపడ్డరనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇలా వ్యాపారాల పేరుతోన గుజరాతీలు, రాజస్థానీలు, మార్వాడీలు ఒరిస్సా, బీహార్ నుంచి రకరకాల రాష్ట్రాల నుంచి ఇక్కడికి వలస వచ్చి మనల్ని పూర్తి గుణంగా బానిసల్ని తయారు చేసి వాళ్ళు మాత్రము దినదినము వ్యాపార రంగంలో అభివృద్ధి చెందుతూ మనకు ఉన్నటువంటి ఆర్థిక మూలాలను దోచుకొని పోతున్నారనే విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మన గ్రామాలలో ఉన్నటువంటి కిరాణా షాపులు కూడా, నిత్యావసర వస్తువులు అమ్ముకునే షాపు కూడా ఆఖరికి మార్వాడీలే వచ్చి నిర్వహిస్తున్నారంటే ఇది ఎంత దౌర్భాగ్యమైనటువంటి విషయము. ఇలా మన గ్రామాలలో ఎంతో మంది ఎంతో నమ్మకంగా మన ఇంటి పక్కల, మన ఊర్లో, మన పుట్టినప్పటి నుంచి కూడా మనం వాళ్ళతో పాటు ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి కిరాణా షాపు నిర్వాహకులు షెట్టీలు కావచ్చు, బలిజలు కావచ్చు, లేకపోతే ఇతర కులస్తులు కావచ్చు, లేకపోతే బతుకుదేరువు కోసం పెట్టుకున్నటువంటి చిరు వ్యాపారస్తులు కానీ, వీరంతా కూడా మన దగ్గర డబ్బులున్నా లేకపోయినా మనకి ఏదైనా ఆపద వచ్చినా సరే వారు ఎదురొచ్చి మనకి సామాన్లు అరవిచ్చే పరిస్థితి ఉంటది. కానీ వాళ్ళ మార్వాడి వాడు వచ్చి మన దగ్గర ఒక్క రూపాయి తక్కువనా సరే ఆ రూపాయికి తగ్గట్టు సామాన్లు మళ్ళా రిటర్న్ తీసుకొని మనం ఎన్ని డబ్బులు అయితే ఇచ్చినామో ఆ డబ్బులకు మాత్రమే సామాన్లు ఇచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో గ్రామ స్థాయిలో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది.